Shri Vishnu రూపాయ నమఃశివాయ. అందరికీ నమస్తే. అందరూ క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ ఈ వీడియోలో సమాచారం అయితే చాలా చాలా ముఖ్యమైందండి. మీరు చేసినా చేయకపోయినా వీడియోలో సమాచారం తెలుసుకొని కనీసం ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా మనకు వీలు పడుతుంది కదా, మీ మనస్సు ఖచ్చితంగా ఇది చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉంటే మాత్రం ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ చాలా వరకు ఉపయోగపడుతుందండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో సంకల్పపూర్వకంగా అసలు పండితులు ఎలా చేస్తారు అనేటువంటి విధానంతో సహా మీకు నేను ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ అందరికీ తంబు చూడంగానే అర్థమై ఉంటుంది. కార్తీక మాసంలో ఖచ్చితంగా చేయవలసినటువంటి దీపదానము, సాలగ్రామ దాన విధానంతో ఈ వీడియో ఉండబోతోంది. సో తప్పకుండా ఈ సమాచారం నలుగురికి చేరాలి అంటే మీ యొక్క లైక్, షేర్, హైప్ అనేటువంటి ఆప్షన్స్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందండి. సో ఈ పుణ్యం అందరూ సంపాదించాలి అంటే అవి మీరు చేస్తారు అని ఆశిస్తూ, కార్తీక మాసంలో మనం శివకేశవుల ఆరాధన ఏ విధంగా అయితే చేస్తామో అదేవిధంగా దీపదానం, సాలగ్రామ దానం చెయ్యమని కూడా మన శాస్త్రం చెప్తోందనమాట. కార్తీక పురాణం ఎవరైనా చదివి ఉంటే గనక దీపదాన ప్రాధాన్యత, సాలగ్రామ ప్రాధాన్యత ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్ష కథనాలతో మనకి చెప్పబడుతుంది. అసలు ఎందుకు చేస్తాము ఈ రెండు, ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎటువంటి విధానాలు పాటించాల్సి ఉంటుంది, ఎవరైనా చేయొచ్చా అనే సందేహం ఫస్ట్ మనకు వస్తుంది కదా. సో ఇవన్నీ కూడా నేను చేసుకున్న ఏర్పాట్ల ద్వారా మీకు చూపించడం, చెప్పడం జరుగుతోందండి. అందుకే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఈ కార్తీక మాసంలో దీపదానం, సాలగ్రామ దానం ఈ రెండు కూడా ఎందుకు చెయ్యాలి అని శాస్త్రం చెప్తోంది అనే కన్నా ముందు అసలు దీపదానం ఇది మనం నేను ఇక్కడ చూపించిన విధంగా మన శక్తానుసారము ఒక వెండి ప్రమిద కానీ, లేదా బాగా డబ్బులు ఉంటే గనక ఒక బంగారు ప్రమిద కానీ, బంగారు వత్తి కానీ, ఇలా తీగ రూపంలో మనకిప్పుడు ఏ బంగారం వెండి షాప్స్కి వెళ్ళినా అమ్ముతూ ఉంటారనమాట. అలాంటివి తెచ్చుకోవచ్చండి. అది శక్తానుసారం. అసలు మనకి శక్తే లేదనుకోండి, చక్కగా ఒక గోధుమ పిండి దీపమైనా, వరిపిండి బియ్యపు పిండి దీపమైనా ఆ పద్ధతి కూడా మీకు నేను చూపిస్తూనే ఈ వీడియో అంతా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతిదీ మీకు టైం ఉన్నప్పుడే జాగ్రత్తగా గమనించి చూసి ఆ విధంగా చేసుకోవచ్చు. సో బంగారపు దీపమైన, పిండి దీపం, ఉసిరి దీపం రూపంలో అయినా, ఏమీ కుదరకపోతే మట్టి ప్రమిద రూపంలో అయినా కూడా రెండు వత్తులు ఒక వత్తిగా వేసి చక్కగా దీపం అనేది నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకొని ఏదైనా శివాలయానికి కానీ విష్ణు దేవాలయానికి కానీ వెళితే వాళ్లకు ఉండేటువంటి సమయానుకూలంగా మనము బిజీ టైంలో అంటే పౌర్ణమి రోజు చాలామంది ఈ దానాలు లాంటివి చేస్తూ ఉంటారు. విశేషంగా సోమవారం లాంటి టైంలో తీసుకుంటూ ఉంటారు. అలా హడావుడు అనేది పెట్టుకోకండి. యాక్చువల్గా అయితే కార్తీక పౌర్ణమి రోజున చేస్తే చాలా మంచిది అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో కానీ, శనివారం నాడు కానీ, లేదు అంటే గనక ఇవేం కుదరకపోతే మనకు కార్తీక మాసం అనగానే సోమవారం గుర్తొస్తుంది కాబట్టి సోమవారం. అసలు ఈ మొత్తం కుదరకపోతే లాస్ట్లో అనమాట పోలిపాడ్యమి నాడు మనం ఈ దానాలు ఇచ్చినా మంచిది. ఇంకా చెప్పాలి అంటే గనక ఏదైనా నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఏ మాసమైనా పర్వాలేదు, మనం వెళ్ళడం అనేది ముఖ్యము. వెళ్ళిన తర్వాత భగవంతుడు అనుగ్రహం ఇవ్వడం అనేది ముఖ్యం. అక్కడ నది ఒడ్డున ఏ పండితులు కనిపించినా కూడా ఏ మాసమైనా పర్వాలేదు. కాకపోతే కార్తీకం అనంగానే మనం నియమాలకు కట్టుబడి వ్యక్తిగతంగా, మానసికంగా, భౌతికంగా కాస్త భగవద్యాసలో గడుపుతాం కాబట్టి ఈ కార్తీక మాసంలో చేస్తే ఇంకా ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తోందనమాట. అందుకని చెప్పేసి సో ఇలా మీకు మీ వీలును బట్టి శక్తానుసారంగా దీపపు ప్రమిద అనేది ఎంచుకొని జస్ట్ ఒక ప్లేట్ లాంటిది తీసుకొని అందులో కొంతమంది బియ్యం పోస్తారండి. బియ్యం ఎందుకు పోస్తారు అంటే బియ్యం దానం ఇచ్చినట్టు అవుతుంది, ప్లస్ మనం ఉసిరిక దీపం దాని మీద పెట్టి మనం దానం చేసినప్పుడు సో ఉసిరికాయ పక్కకి ఒరిగిపోయి పక్కకు పడిపోకుండా ఇదొక కింద బేస్ కింద మాత్రమే అనమాట. కొంతమంది బియ్యం పిండి వేసి దానిపైన పెట్టిస్తారు, కొంతమంది బియ్యం వేస్తారు, కొంతమంది నవధాన్యాలు వేస్తారు ప్లేట్లో వేసి ఆ విధంగా చక్కగా దీపాలు అనేవి రెండు, నాలుగు, ఆరు మీ శక్తి ఎన్ని రూపంలో అయినా కూడా మనం దీపాలు వెలిగించుకోవచ్చు. ప్రధానంగా స్టార్ట్ చేయడం మాత్రం రెండు దీపాల కింద స్టార్ట్ చేసుకోవాలి. ఒక ప్రమిదలో రెండు వత్తులు ఒక వత్తిగా చేసి నూనె కానీ నెయ్యిని కానీ వేసి మనం దేవాలయంలో ఉండేటువంటి పండితులకు ఇవ్వాలన్నమాట. సాలగ్రామ దానం కూడా సేమ్ ప్రాసెస్. అయితే ఫస్ట్ మీకు దీపదానం గురించి తెలియజేస్తాను. దీపదానం మనం ఈ కార్తీక పౌర్ణమి వచ్చిన కార్తీక మాసంలో సోమవారాలైనా విశేష పర్వదినాల్లో అయినా మూడు వందల అరవై ఐదు వత్తి అని చెప్పి వెలిగిస్తూ ఉంటాం అనమాట. సో ఈ మూడు వందల అరవై ఐదు వత్తి ఎందుకంటే సంవత్సరం మొత్తం దీపారాధన చెయ్యలేం కదా, కాబట్టి ఎక్కడైనా ఏ రోజైనా మిస్ అయినటువంటి ఫలితం కూడా ఈ మూడు వందల అరవై ఐదు వత్తి వెలిగించడం ద్వారా వస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో మనం ఆ దీపారాధన చేస్తాం. అలాగే బ్రాహ్మణులకు మనం ఈ దీపదానం చేయడం వల్ల మనలో ఉండేటువంటి అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం వైపు భగవంతుడు మనల్ని నడిపిస్తాడు. ప్రధానంగా బ్రాహ్మణులకు ఎందుకు ఇస్తామంటే సేమ్ ప్రాసెస్ అండి. ఏ కారణం చేతనైనా ఈ ఏడాది మొత్తం కూడా మనము దీపారాధన చెయ్యలేకపోతే గనక పండితులకు అలా దీపాన్ని ఒక పద్ధతి ప్రకారం వెలిగించి సంకల్పపూర్వకంగా బ్రాహ్మణులకు ఇస్తే గనక వాళ్ళెప్పుడూ నిత్య నైమిత్తికాల్లో అంటే నిత్య కైంకర్యాల్లో భగవంతుడి ధ్యాసలో పండితులు అనేవాళ్ళు దైవారాధన దైవ సేవలో ఉంటారు కదా, వాళ్ళకిస్తే గనక ఆ దీపదానం ఇవ్వడం ద్వారా వాళ్ళు మన పేరుతో ఏడాది మొత్తం పూజ చేసినటువంటి ఫలితం దక్కుతుంది అనేటువంటి ఒక నమ్మకము. అలాగే పరమాత్మ జ్యోతి స్వరూపంలో ఉంటాడు అనేటువంటి సంగతి మనందరికీ తెలుసు కదా. ఆ జ్యోతిని మనం బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా మనలో ఉండేటువంటి అజ్ఞానం ఇప్పటికైనా తొలగి జ్ఞానం వైపు భగవంతుడు నడిపిస్తాడేమో, ఆధ్యాత్మికత వైపు మన మనసు మళ్ళుతుందేమో, కర్మ ఏంటి, అసలు కష్టం అంటే ఏంటి, ఎలా తట్టుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది తెలుసుకోగలుగుతామేమో అనేటువంటి ఒక విధానం ఈ కార్తీక మాసంలో దీపదానం ద్వారా చెప్పబడుతోందనమాట. ఆ ప్రాసెస్సే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి.
ఇప్పుడు salagrama dhanam గురించి కూడా చూపిస్తానండి. అంతకన్నా ముందు దీపదానమైన సాలగ్రామ దానమైన మనం అనుకున్నట్టుగా కార్తీకంలో ఏ రోజైనా ఇవ్వచ్చు. ఇంకా మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఒకవేళ ఈ కార్తీకంలో కుదరకపోతే గనక. ఇందుకు దానం ఇచ్చే వరకు కాస్త సాత్విక ఆహారం తీసుకోవడం, వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉండడము, మానసికంగా పరిశుభ్రంగా ఉండడం అనేది చేస్తే మనం చేసినటువంటి దానానికి ఒక ఫలితం దక్కుతుంది. ఇప్పుడు దీపారాధన వరకు కూడా మన ఇంట్లో నియమాలు పాటిస్తే మంచిది అని మనం ఎలా అనుకుంటాం? సూర్యోదయానికే దీపం పెట్టాలి, సూర్యాస్తమయంలో దీపం పెట్టాలి, దేవుడి దగ్గరే మనస్సు కేంద్రీకరించాలి, ఇలాంటివి ఎలా అనుకుంటాం? సేమ్ దీపదానం చేసేటువంటి రోజు కూడా తలస్నానం చేసుకోవడం, బ్రహ్మచర్యాన్ని పాటించడము, చక్కగా సాత్విక ఆహారం తీసుకోవడం, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడము, ఈ ఫలితం మొత్తం నాకు దక్కాలి అంటే జనరల్గా ఫలితాన్ని ఆశించి మనం ఏ పని చెయ్యమండి. కానీ కార్తీక మాసంలో చేసే సాలగ్రామ దానమైనా దీపదానమైనా ఫలితాన్ని ఆశించి చేయడం అనేది ప్రత్యేకత. ఎందుకంటే మన పాపకర్మలన్నీ తొలగిపోవాలి, జ్ఞానం వైపు మనం అడుగులు వెయ్యాలి అనేటువంటి ఒక చిన్న స్వార్థం అన్నమాట. అలా దీపదానం. ఇక సాలగ్రామ దానము చాలా మందికి సందేహము. మీరు విష్ణు ఆలయాలకు వెళ్ళిన పండితులుంటారు, లేదు అంటే శివాలయాలకు వెళ్ళిన పండితులుంటారండి. సాలగ్రామం అనేది సాక్షాత్తు పరమాత్మ స్వరూపం అనమాట. అందులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. ఈ సాలగ్రామాలు అనేవి మనకి నేపాల్ దగ్గర గండకీ నదిలో దొరుకుతూ ఉంటాయి. ఇంకా నర్మదా నది, ఓంకారేశ్వరం వెళ్ళినప్పుడు నర్మదా నది దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఒరిజినల్గా సాలగ్రామాలు అమ్మడం కూడా మనం చూస్తూ ఉంటాం. వాటిని కూడా మనం తెచ్చుకోవచ్చండి. తెచ్చుకొని కార్తీక మాసంలో దానం చేయొచ్చు, లేదా అక్కడ కొనుక్కొని అక్కడ పండితులకు కూడా దానం చేయొచ్చు. సాలగ్రామ దాన విశిష్టత కూడా సేమ్ ఇదే పద్ధతి చెప్పబడుతోందండి. ఏడాదంతా కూడా మనం దైవారాధన చెయ్యలేకపోవచ్చు, లేదా మనకుండే జీవనశైలి రీత్యా, పరిస్థితుల రీత్యా, కుటుంబ విధానాల ద్వారా అభిషేకాదులు, అర్చనలు లాంటివి మన ఇంట్లో చెయ్యలేకపోవచ్చు. అండ్ శిలారూపంలో భగవంతుడిని ఇంట్లో పెట్టుకొని మనం చేసేటువంటి శక్తి మానవ మాత్రులు ఎవ్వరికీ కూడా భగవంతుడు ఇవ్వలేదు. కాబట్టి పండితుల రూపంలో భగవంతుడికి భక్తుడికి మధ్య సంధానకర్తగా పండితోత్తములు ఉంటారు. కాబట్టి వాళ్ళకి సాలగ్రామ రూపంలో ఉండేటువంటి సాక్షాత్ దైవం ఎలా ఉంటారు అంటే సాలగ్రామ శిల రూపంలోనే ఉంటారనమాట. మనం చూస్తాం కదా దేవాలయంలో నల్ల రాతి రూపంలో, వాటిని సాలగ్రామ శిలలు అని కూడా పిలుస్తారు. లేదా మనం తెచ్చుకునేటువంటి సాలగ్రామాలు వాటిని తీసుకువెళ్ళి మనం సంకల్పపూర్వకంగా దానమిస్తే గనక ఏడాదంతా మనం అర్చనలు, అభిషేకాలు, పూజలు, ఒక దేవాలయాన్ని కట్టించినంత ఫలితం, దేవాలయంలో శివుణ్ణి కొలువుదీర్చి విష్ణువును కొలుదు కొలువుదీర్చి మనమే అర్చనాది కైంకర్యాలు చేసినటువంటి ఫలితం కార్తీక మాసంలో ఒక్క సాలగ్రామ దానం చేయడం ద్వారా మనకు వస్తుందన్నమాట. ఇది మనం చెయ్యలేం. అదే పండితులైతే నిత్యం ఆరాధనలు చేస్తారు, నైవేద్యాలు పెడతారు, సాలగ్రామానికి అభిషేకాలు వంటివి చేస్తారు. అదే దేవాలయంలో గనక చేస్తే ఆ సాలగ్రామాలు అక్కడే ఉండి నిత్య పూజలు అందుకుంటాయి కాబట్టి ఆ ఫలితం మనకు దక్కుతుందనమాట. ఇదే దీని వెనుకున్నటువంటి విశిష్టత. మీరు ఈ పర్వదినాల్లో వెళితే మాత్రం వాళ్ళు బిజీగా ఉండి ఖచ్చితంగా నేను చెప్పగలను, ఆ బిజీలో వాళ్ళు సరిగ్గా చేయలేకపోవచ్చు.
లేదా అన్ని దేవాలయాల్లో కూడా సాలగ్రామాలు అందుబాటులో ఉంటాయని చెప్పలేమండి. మనమే కొనుక్కొని వెళ్ళక్కర్లేదు, వాళ్ళ దగ్గర ఉన్నవి దానం రూపంలో ఇస్తారు. కానీ ఈ రెండు దానాలకి కూడా మనం ఎంతో కొంత ద్రవ్యం అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సాలగ్రామ దానము అంటే దానికి నిత్య నైవేద్యాల కోసమైనా లేకపోతే పూజ, దీపము ఇవన్నీ వాళ్ళు చేస్తారు కదా, దాని నిమిత్తం మళ్ళీ ఏడాది వచ్చే వరకు కూడా ఒక ద్రవ్యం రూపంలో మన శక్తానుసారము ఒక దక్షిణగా మనం పెడితే అవి వాటి కింద ఉపయోగపడతాయి. అంటే వాళ్ళు దీపం వెలిగించడం కోసం పువ్వులు పెట్టినట్టుగా, అర్చన చేసినట్టుగా ఆ ఫలితం దక్కేలాగా మనం పెట్టే దక్షిణ అనేది ఉపయోగపడుతుంది. దీపదానం చేసినా కూడా ఎంతో కొంత దక్షిణం ఇవ్వాలి. స్వయంపాక దానం చేసినా కూడా ఎంతో కొంత, మీరెంత ఇచ్చినా మీ శక్తి కొలది, కానీ ఖచ్చితంగా దక్షిణ ఇచ్చే ఈ దానాలు అనేవి చేయాలన్నమాట. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీడియో పెట్టినప్పుడు కూడా చాలామంది ఉన్నారు అన్నారు మా దగ్గరలో టెంపుల్స్లో ఇలాంటివి చెయ్యట్లేదండి అని చెప్పి. కాస్త వెతకండి, కొంచెం పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్తే ఈ కార్తీక మాసంలో ఈ రెండు దానాలు తీసుకోనటువంటి పండితులైతే అస్సలు ఎవ్వరూ ఉండరు. ఇంకా మీ ఇంటికి బ్రహ్మగారు ఉంటే ఇంటికి పిలిపించుకొని చక్కగా ఆ రోజు అభిషేకాది వంటి క్రతువులు నిర్వహించుకొని ఏ సోమవారమో, ఏకాదశో, ద్వాదశో, పోలిపాడ్యమో, లేకపోతే ఫర్దర్గా వస్తున్నటువంటి పౌర్ణము, వీటి రోజుల్లో మీరు ఇంటికి పిలిచి కూడా ఈ దానాలు అనేవి ఇవ్వచ్చు అనమాట. మీరే కొని ఇవ్వాలి అని సాలిగ్రామం ఏం లేదండి. వాళ్ళ దగ్గర ఉన్నది మనం ఎంతో కొంత దానికి తగ్గట్టుగా చేతిలో గనక దక్షిణ మనం పెడితే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న వాటిని దానం రూపంలో మనతో చేయిస్తారు. సో ఇక్కడ నుంచి కూడా సంకల్పపూర్వకంగా అసలు పండితులు ఎలా చేస్తారు అనేటువంటి విధానం మీకు ఇక్కడ నేను వీడియో పెట్టడం జరుగుతుందండి. జాగ్రత్తగా గమనించండి. ఇలాగే చేస్తారు అని నేను చెప్పను, కొంచెం ఆ పండితుల్ని బట్టి విధానాలు మారినా కూడా మీరు భక్తి విశ్వాసాలతో ఆ క్షణం ఎంత విశ్వాసం నమ్మకంతో మీకు శక్తి ఉన్న కొలది చక్కగా ఇంట్రెస్ట్తో చేస్తారో అది ఖచ్చితంగా ఫలితం అయితే మాత్రం ఇస్తుందండి. కాబట్టి వస్తున్నటువంటి పర్వదినాల్లో, మిగిలి ఉన్న కార్తీక దినాల్లో ఏ రోజైనా కూడా మీరు చక్కగా దానం అనేది ఇచ్చుకోవచ్చండి. ఈ రోజునిస్తేనే పుణ్యం వస్తుందని ఏం లేదు. అంటే తర్వాత వచ్చేటువంటి మాసాల్లో కూడా మీరు నియమాలకు కట్టుబడి ఏ పర్వదినాన్ని ఆచరించినా ఆ రోజుల్లో కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ నుంచి సంకల్పపూర్వక పూజ చూపిస్తున్నాను, చూసేయండి.
నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే గం గణపతయే నమః. చేతిలో నీళ్లు వేసుకొని పక్కన వదిలిపెట్టేసి దానిలో దానిలో పళ్ళెంలో వదిలారు. మహాగణాధిపతయే నమః. ఇంకోసారి పోసుకో, త్రాగండి మూడు సార్లు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
వాసన చూసి వెనక సైడ్ వేసుకోండి. ఉత్తిష్టంతో భూత విశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సు వరోం. మమ అనండి.
మమ
యజమానస్య ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం కార్తీక దామోదర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయూయ ప్రదేశే కృష్ణగోదావర్యోర్మధ్యప్రదేశే బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య సుధాకర్నామధేయస్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యతా సిద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీక దామోదర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య శ్రీవత్సగోత్రాయ యుగంధర శర్మ బ్రాహ్మణాయ చెప్పమ్మ దీపదానాఖ్యం కరిష్యే.
కార్తీక దామోదర ప్రీత్యర్థం దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య బ్రాహ్మణ దీపదానాఖ్యం కరిష్యే.
నీళ్లు పోసుకుని అందులో వదిలే. బ్రహ్మజ్ఞానత సిద్ధ్యర్థం సౌభాగ్యత సిద్ధ్యర్థం దామోదర ప్రీత్యర్థం దీపదాన పూజా సమయే కలశారాధన దీపద దీప దీప పూజామహం కరిష్యే.
బ్రహ్మజ్ఞానత సిద్ధ్యర్థం సౌభాగ్యత సిద్ధ్యర్థం దామోదర ప్రీత్యర్థం దీపదాన పూజా సమయే కలశారాధన దీ దీప పూజామహం కరిష్యే.
నక్షత్రలేసి నమస్కారం చేయ వీటికి. దీపారాధన దేవత యావచ్చక్తి ధ్యానావాహన పూజాం సమర్పయామి. దీపాలు వెలిగించి యశో దిశ అంధకారంలో ఉన్న మా జీవితాల్లో ఉన్నటువంటి చీకటంతా పోయి బ్రహ్మాండమైన వెలుగుతో మా జీవితం అంతా సుఖశాంతులు పొందాలని కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి దీపము దామోదర స్వరూపం, మహావిష్ణువు దీపస్వరూపంలో ఇవాళ ఈ నెలంతా కూడా ఉంటాడు. నేనే శివుణ్ణి అని చూపించుకోడు. అక్కడ విష్ణుమూర్తి ధ్యానం చేస్తూ ఉంటాడు. విష్ణుమూర్తి జ్యోతి స్వరూపంలో కార్తీక మాసంలో ఆయన ఎదురుకుండా ఉండి వారిద్దరి యొక్క అనుగ్రహంతో భక్తుల యొక్క కోరికలన్నీ తీరి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అందుకే కార్తీక మాస దామోదర స్వరూపంలో ఉన్న విష్ణుమూర్తిని మహావిష్ణు స్వరూపంగా భావించి ఒక బ్రాహ్మడి చేతిలో దీపం పెడితే మన జీవితంలో ఉండేటువంటి చికాకులన్నీ తొలగి ప్రశాంతమైనటువంటి మార్గం దొరుకుతుంది. అందుకని దీపదానం చెప్పు.
ఓకే.
మమ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య రజిత ప్రతిమా సహిత స్వర్ణ వత్తికా సహిత చూర్ణ
మమ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య రజిత ప్రతిమా సహిత స్వర్ణ వత్తికా సహిత చూర్ణ
తండుల చూర్ణ దీపదేవత, ఉసిరిక దీపదేవత దానం కరిష్యే.
తండుల చూర్ణ దీపదేవత ఉసిరిక దీపదేవత దయనం కరిష్యే.
చేతిలో నీళ్లు వేసుకొని పళ్ళెంలో వదిలేసే. మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య, చేతిలో నీళ్లు వేసుకుని నా చేతిలో ఇదం మహాపాద్యం సుపాద్యం. పళ్ళెం పట్టుకోండి, చెప్పండి. దీపం పరం బ్రహ్మ యస్మాత్ తస్మాత్ శివమేచ్ఛాత్ అతః శాంతి ప్రయచ్చమే మహావిష్ణు దామోదర స్వరూపో బ్రాహ్మణస్య దీపదానం తుభ్యం సంప్రదతేన మమ దేవసత్వ సవితుః పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు.
దీపం పరం బ్రహ్మ యస్మాత్ తస్మాత్ శివమేచ్ఛ అతః శాంతి ప్రయచ్చ మే మహావిష్ణు దామోదర స్వరూపో బ్రాహ్మణస్య దీపదానం తుభ్యం సంప్రదతే నమమ దేవసత్వ సవితుః పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి.
ప్రతిగృహ్ణామి అనండి. ప్రతిగృహ్ణాతు. ఏతతు దాన సాద్గుణ్యతా సిద్ధ్యర్థం దక్షిణాతాంబూలం తుభ్యమహం సంప్రదతే.
గురు సాలగ్రామం
సాలగ్రామం కూడా ఉందా? సం నమోస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
లేదు. ఇవి పోయినా అండి. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ ఆయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చాలు. అక్షతలు పట్టుకో. జ్యేష్ఠాయ నమః ఇతి వస్త్రం, శ్రేష్ఠాయ నమః ఇత్యుపవీతం, బలాయ నమః ఇతి దీపం, బలప్రమథనాయ నమః ఇతి ధూపం, సర్వపరమాత్మనే నమః అవసర నైవేద్యం అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. ఆకంతా ఎత్తుకో, కుడి చేతిలో పెట్టుకో, ఇది ఎడం చేత్తో పట్టుకో. ఆకును కొద్దిగా ముందుకు లాగు, అట్లా. ఇది ఇక్కడ పెట్టు. చేత్తో నీళ్లు పోస్తూ నా చేతిలో నీళ్లు పడేటట్టు ప్లాన్ చేయి. ఇది పట్టుకోవాలి బటన్ వెళ్తూ. అది పోయి. సాలగ్రామే శిలాచక్రే స్వర్గలోకే జగీషియ యస్మాతు తస్మాతు శివమేధ్యాత్ అతః శాంతి ప్రయచ్చమే సాలగ్రామదానం తుభ్యమహం సంప్రదతేన మమ అశ్వినో బాహూభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
సాలగ్రామే శిలాచక్రే స్వర్గలోకే జగీషియ యస్మాత్ తస్మాత్ శివమేచ్ఛ అతః శాంతి ప్రయచ్చ మే సాలగ్రామదానం తుభ్యమహం సంప్రదతే నమమ అశ్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
వదిలే. ప్రతిగృహ్ణాతు. పరమేశ్వరాయ నమః. శాలగ్రామదేవత ప్రసాద సిద్ధిరస్తు. అని వదిలే.
మమ.
సంకల్పతా సిద్ధిరస్థితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు సౌభాగ్యమస్తు.
రోజు ఇంట్లో నిత్య దీపం పెడుతూ దేవతారాధన జరిగేటువంటి ఇళ్లలో ఒకవేళ ఈ కార్తీకంలో ఈ దానాలు ఇవ్వలేకపోయినా ఏం టెన్షన్ పడకండి. అలాంటి పరిస్థితులు మాకు లేవు, నిత్య దీపారాధనలు మా ఇంట్లో ఉండవు, దైవారాధన అనేది అప్పుడప్పుడు చేస్తాం అనుకునేవాళ్ళు ఖచ్చితంగా మిగిలి ఉన్న పర్వదినాల్లో మాత్రం ఎవరైనా ఈ దానాలు ఇవ్వచ్చండి. దీనికి ఎటువంటి వర్ణ వర్గ భేదాలు అయితే లేవు. ఓం నమః శివాయ.